Welcome to our channel. సంవత్సరం చివరి నాటికి ధనుసు రాశిలో కుజుడు వెళ్తాడు. అంగారక గ్రహ సంచారం ఆదిత్య కుజ రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. కొత్త ఏడాది రాశుల వారికి అదృష్టం తీసుకురాబోతుంది. ఈ సంవత్సరం చివరి ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి జరిగే యొక్క అద్భుతము ఆదిత్య మంగళ యోగంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆదిత్య మంగళ యొక్క రాజయోగ ప్రభావము ఐదు రాశుల వారి యొక్క జీవితంలో విశేషమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క యోగము జీవితంలో, కెరీర్లో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ యొక్క రెండు శుభగ్రహాలైనందున పోటీపడి మరీ శుభ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఈ రెండు గ్రహాల పరస్పర వీక్షణము ఆరు రాశుల వాటికి తటస్థంగా ఉండగా మరో ఆరు రాశుల వారికి మాత్రం ఏదో విధంగా యోగం కలగచేయడం జరుగుతూ ఉంటుంది. అదృష్టయోగం పట్టే రాశులు మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, తులారాశి, ధనుసు రాశి, మకర రాశి. ఈ వారికి ఈ రాశుల వారికి శుభగ్రహాల పరస్పర వీక్షణం ఏ విధంగా శుభఫలి శుభ ఫలితాలను ఇస్తుందో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి శుభగ్రహాల యొక్క ఫలితంతో ఈ రోజు నుంచి అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క రాశిలో సంచరిస్తున్నటువంటి గురువుకు సప్తమ రాశిలో ప్రవేశిస్తున్నటువంటి శుక్రుని యొక్క పరస్పరం యొక్క వీక్షణము ఏర్పడబోతూ ఉంది. దీని ఫలితంగా ఈ రాశి వారికి తప్పకుండా మహారాజయోగం పడుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో వీరికి బాగా డిమాండ్ అనేది పెరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకే కాదు, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మంచి ఉద్యోగంలోకి మారటం వంటి అవకాశాలు వస్తాయి. శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆశించినటువంటి శుభ ఫలితాలను ఎన్నో పొందబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ యొక్క శుభగ్రహాల యొక్క కలయిక విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. వృత్తి ఉద్యోగాలలో లాభసాటిగా సాగుతుంది. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ప్రతి పనులను కూడా సకాలంలో పూర్తి చేసేస్తారు. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగుతారు. ఇంటా బయట కూడా మీ మాటకు విలువ పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ యొక్క సన్నిహితులతో విందు వినోదారి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పితృవర్గం నుంచి స్థిరాస్తి లాభాలు పొందుతారు. సంతానం విద్యా విషయాల్లో మంచి ఫలితాలు పొందబోతూ ఉన్నారు. నిరుద్యోగుల యొక్క ఫలితాలు ఫలిస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. విలువైనటువంటి గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క గ్రహాల యొక్క కలయిక ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తరువాత రాశివారు మిథున రాశి వారు. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహము పంచమ స్థానంలో ఉన్న శుక్రుడిని వీక్షణ ఏర్పడటం వలన వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా వీరి యొక్క ప్రతిభా పాటవాలు, శక్తి సామర్థ్యాలు బాగా వెలుగులోనికి వస్తాయి. మంచి గుర్తింపు అనేది కూడా ఏర్పడుతూ ఉంటుంది. పిల్లలు ఆశించిన దానికంటే ఎక్కువ వృద్ధిలోనికి వస్తారు. సంతానం లేనటువంటి వారికి సంతాన యోగం కలుగుతుంది. ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఆరోగ్య సమస్యలు నిరు ఆరోగ్య సమస్యల నుంచి ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఆరోగ్య సమస్యలన్నీ ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. మిథున రాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది. అన్ని రంగాల వారు ఆశించిన విధంగానే ఫలితాలను పొందుతారు. వృత్తి వ్యాపారాల విస్తరణ ఎంతో అద్భుతంగా ఉంటుంది. మిత్రుల నుంచి తన సహాయం పొందుతారు. గతంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. దాయాదులతో వివాదాలు విజయమవుతాయి. సమాజంలో మీ పలుకుబడి ఎంతో అద్భుతంగా పెరుగుతుంది. దూర ప్రాంతాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. విద్యార్థులు పోటీ పరీక్షలకు మరింత కష్టపడితే ఫలితం మీ సొంతమవుతుంది. కొంతవరకు మీ రుణాలన్నీ తీర్చుకోగలుగుతారు. ముఖ్యంగా ధనపరమైన విషయాల్లో మాట ఇవ్వడం మంచిది కాబట్టి కాదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలోనూ కూడా అప్రమత్తంగా అడుగులు వేస్తే విజయం మీకు తప్పకుండా కలుగుతుంది. ముఖ్యంగా మీకు పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్ళు ఏర్పాటు చేయండి. మీ గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి దశమ స్థానంలో ఉన్నటువంటి గురువుతో చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శుక్రుని దృష్టి ఏర్పడడం వలన వృత్తి ఉద్యోగాలతో పాటుగా సామాజిక కూడా హోదా స్థాయి పెరుగుతుంది. పలుకుబడి పెరుగుతుంది. ఒక ఉన్నత స్థాయి వ్యక్తిగా చలామణి అవుతారు. గృహ వాహన సౌకర్యాలు వృద్ధి చెందుతాయి. ఆస్తులు సమకూరుతాయి. ఆస్తుల విలువ రెట్టింపు అవుతుంది. విద్యార్థులు చదువుల్లో ఘన విజయాలను సాధిస్తారు. నిరుద్యోగులకు ఇది అద్భుతంగా ఉంటుంది. కోరుకున్నటువంటి ఉద్యోగం లభించడానికి అవకాశాలు లేకపోలేదు. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకున్నటువంటి కాలం వచ్చింది. నూతన గృహ నిర్మాణాలు ఫలిస్తాయి. శుభకార్యాలు నిర్వహిస్తారు. నూతన వ్యాపారులు పెట్టుబడులు అందుతాయి. కొన్ని వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. చేపట్టినటువంటి ప్రతి పనిలోని ముందుకు సాగుతారు. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. విద్యా విషయాల్లో కూడా ఆశించిన పురోగతి ఉంటుంది. జీవితంలో జీవిత భాగస్వామితో కూడా సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రముఖ వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో సహోద్యోగుల సహాయ సహకారాలతో పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి ఫలితాలు మీ చెంత ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. ఈ రాశిలో ప్రవేశిస్తున్నటువంటి రాశ్యాధిపతి శుక్రుడిపై గురువు దృష్టి పడుతూ ఉన్నందున ఈ రాశి వారికి ప్రభావానికి ప్రభావానికి మిరిమితి ఉండదు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థాయిని చేరుకునే అవకాశం ఉంది. వ్యాపారాల్లో విశేషమైన లాభాలను ఆర్జిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. చేపట్టినటువంటి ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. జీవితాన్ని మలుపు తిప్పే శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అపారమైన ధనలాభం కలుగుతుంది. సంతాన ప్రాప్తికి కూడా అవకాశం ఉంది. సంతాన ప్రాప్తే కాదు, జీవితంలో ఎన్నో యోగాలు మీ చెంత జరగబోతూ ఉన్నాయి. మీ మాటకు విలువ పడుతుంది. చేపట్టిన పనులు చిరకాలంలో పూర్తి చేసేస్తారు. సంతృప్తికరంగా ఆదాయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. నూతన వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో దేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు.
ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమే. తరువాత రాశి ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి అధిపతి అయినటువంటి గురువు లాభాధిపతి అయిన శుక్రునికి మధ్య సమసప్తక దృష్టి ఏర్పడుతున్నందున వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కనీవిని ఎరిగిన అభివృద్ధి ఉంటుంది. తప్పకుండా అందలాలు ఎక్కడం ఖాయం. ఆర్థికంగా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. రాజకీయ ప్రముఖ నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. కోర్టు కేసు వివాదాలన్నీ తొలగిపోతాయి. మీకు కోర్టు కేసు వ్యవహారాలు ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిక్కులు అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి పాత కష్టాల నుంచి బయటపడబోతూ ఉన్నారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలు అభివృద్ధిలోనికి వస్తాయి. మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇతరుల విషయాల్లో మాత్రం జోక్యం చేసుకోకండి. ముఖ్యంగా వీలున్నప్పుడు పశుపక్షాదులకు నీటిని ఏర్పాటు చేయండి. మీ గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మకర రాశి వారు. ఈ రాశి వారికి చతుర్థ దశమ స్థానాల్లో సంచరిస్తున్న రెండు శుభగ్రహాల మధ్య పరస్పర దృష్టి ఏర్పడటం వల్ల ఒక విశేషమైనటువంటి యోగం భా భావించబడింది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థాయికి చేరుకోవటము జరుగుతుంది. ఉద్యోగానికి సంబంధించి ఏ ప్రయత్నమైనా తప్పకుండా ఫలిస్తుంది. విదేశాల నుంచి కూడా ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సన్మానాలు సత్కారాలు జరిగే అవకాశం ఉంది. రాజకీయ వర్గాలకి ప్రభుత్వ రంగాల వారికి కూడా గుర్తింపు ఏర్పడుతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. బంధుమిత్రులతో మీ మాటతో మీ మాట విలువలు పెరుగుతుంది. రాజకీయ వర్గ వాళ్ళకు కూడా అదనైన ఆహ్వానాలు అందుకుంటారు. ఏళ్నాటి శని ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైన శుభ ఫలితాల కోసం కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలు వేయండి. ప్రతిరోజు రావి చెట్టుకు ఓం నమో భగవతే వాసుదేవాయ స్మరిస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. పశుపక్షాదులకు తాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. ఈ యొక్క ఆరు రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. శుభగ్రహాల యొక్క అద్భుత కలయిక వీరికి ఇంతటి అదృష్టాన్ని ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.